కాత్యాయని అవతారం. ఎవరి కాత్యాయని? వామన పురాణం ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. ఈ మహర్షికి చాలా కాలం సంతానం లేదు. ఈయన దుర్గాదేవి గొప్ప భక్తుడు. సంతానం కోరుకుంటూ మహర్షి ఘోర తపస్సు చేసి దుర్గమ్మను ప్రసన్నం చేసుకుని అమ్మవారి తనకే కుమార్తెగా జన్మించాలని కోరుకుంటాడు. మహిషాసురుని ఆగడాలు. మరో కథనం ప్రకారం పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు లోకమంతటకు లోకాలన్నిటినీ ముప్పతిప్పలు పెట్టసాగాడు. స్వర్గంపై దాడి చేసి స్వర్గానికి ఆక్రమించి ఇంద్రాది దేవతలు స్వర్గం నుంచి వెళ్ళగొట్టాడు. త్రిమూర్తులను ఆశ్రయించిన దేవతలు సంహరించి లోకాలను రక్షించమని ఇంద్రాది దేవతలు త్రిమూర్తులను ప్రార్థిస్తారు. అప్పుడు త్రిమూర్తులు అందుకు సరైన సమయం, సరైన ప్రదేశం కోసం వేచి చూస్తారు. మహిషాసురుని పండగానే త్రిమూర్తులు తమ శక్తిని భూలోకంలోని.